శ్రీ సత్యసాయి జిల్లా amarapuram మండలం హలుకూరు గ్రామంలో RDT ఆధ్వర్యంలో వికలాంగులకు ఇళ్లు లేని వారికి 1,85,000 రూపాయలు వెచ్చించి ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడిన కులాలకు 85,000 వరకు ఇళ్లు నిర్మించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లండన్ కు చెందిన దాతలు హాజరయ్యారు. వారితో పాటు రాజశేఖర్, రఫీక్, ఎస్టీఎల్ అనసూయమ్మ, జీవో శ్రీరాములు, వికలాంగులు సంఘాలు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏమనుకోకుండా మధ్య మధ్య మీ టీమ్.
ఎన్నో సంవత్సరాలుగా ఈ విధంగా కట్టించాలని నాకు కోరిక ఉన్ను. ఈరోజు అది నిజమే. అది దేవునికి నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ రెండు ఇళ్లలో ఉన్న ఆ కుటుంబాలు తరతరాలుగా వాళ్ళు సుఖంగా ఉండాలని కోరుకుంటూ.
Years along as somebody involved in that RDT. And at the end, I'm coming. And I must say, it's very, very emotional day too. I wish you all a happy life. And I hope in that horrible world that we can all people met each other in peace.
We would like to thank you very much for the welcome that you provided for us. And it's a very emotional day, and we will continue to do this program and be at one with you. Thank you very, very much.
ఈరోజు నేను కూడా హెల్త్ బిల్లు తీసుకున్నాను. RDT ద్వారా హెల్త్ బిల్లు తీసుకున్నాను. అదేవిధంగా బాత్రూమ్ బిల్లు కూడా తీసుకున్నాను సార్ నేను. మా అన్న కొడుకుకి 1 వీక్ ముందు అన్న కొడుకుకి చాలా సీరియస్ అయ్యింటే దాదాపు అంటే మన RDT భరించింది. 1 లాక్స్ వరకు RDT భరించింది సార్. 1 బ్యాక్ అయింది RDT భరించింది. అందుకే RDT నేను ఇంకా ఇది కావాలి.
ఎంతో మంది వికలాంగులు అయితే వెనుకబడి ఉంటారు. అలాంటి వాళ్లకు RDT సంస్థ వారు ఐజీపీ లోన్ అనేసి లోన్స్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది సార్. అలా మన వికలాంగులు ఐజీపీ లోన్ తీసుకుని ఈ రోజు ఆర్థికంగా అభివృద్ధి చెందినారు సార్. మరి ఈ రోజు ఇప్పుడు కూడా అదేవిధంగా సంఘాలు మన మండలంలో చాలా మంది వికలాంగులు సంఘాలు లేనటువంటి వికలాంగులు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళను గుర్తించి అలాంటి వాళ్ళను సంఘాలుగా ఏర్పాటు చేసి వాళ్ళను బలోపేతం చేస్తాం సార్ మా యొక్క దీంట్లో.
తర్వాత చాలా మంది మన మండలంలో ఇల్లు లేని వాళ్ళు చాలా మంది వికలాంగులు ఉన్నారు సార్. చాలా మంది ఇంకా ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడాను సంస్థ ద్వారా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా
మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం హలుకూరు గ్రామం నందు ఈరోజు RDT సంస్థ ఆధ్వర్యంలో రెండు గృహాలు, పక్కా గృహాలు వికలాంగులకి ఇవ్వటం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి డోనర్స్ ముఖ్యంగా ఇంగ్లాండ్లో ఉంటారు. మరి వాళ్ళు ఈరోజు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు ఇనాగ్రేషన్ చేసి ఆ బెనిఫిషరీకి ఈ హౌసెస్ను అందించిన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఈ డోనర్స్ వచ్చేసి ఈ రెండిండ్లకు సంబంధించి దాదాపు 6 లక్షలు విలువ చేసేటువంటి ధనాన్ని వీళ్ళకి సహాయం చేయడం జరిగింది. సో ఇవన్నీ ఈ రెండిండ్లు కూడా ముఖ్యంగా వికలాంగుల పేరు మీదనే మేము శాంక్షన్ చేయడం జరిగింది. సో వాళ్లకు ఒక ఆస్తి అనేటువంటిది ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రకంగా ఇల్లు నిర్మించడం జరిగింది.